Telugu రాష్ట్రాల మధ్య మంచి అనుబంధం ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనం తర్వాత మాట్లాడిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఏడాది పూర్తయిందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతున్నామన్నారు.
రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండే విధంగా ఎప్పుడు ఈ రెండు రాష్ట్రాల బంధం కూడా బాండింగు మంచిగా ఉండే విధంగా ఆ భగవంతుడు దీవించాలని ప్రత్యేకంగా ఈ స్వామివారికి దర్శనం కోసం ఇక్కడికి వస్తుంటారు. వారి కోరికలను కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టులు, నిర్బంధాలు చేయడంపై మాజీ మంత్రి harishrao ఫైర్ అయ్యారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించేందుకు వెళ్లనివ్వకుండా ఈ నిర్బంధాలు ఎందుకని ప్రశ్నించారు.
కార్యకర్తల్ని, నాయకులను అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారిని కూడా అన్ని కూడా బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కనుక పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ ఇచ్చి బేషరతుగా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప revanth reddy ఇచ్చే మాటలకు కాదు, మీరు రాజ్యాంగానికి చట్టానికి లోబడి పనిచేయాలని చెప్పి పోలీస్ అధికారులందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కార్యక్రమం తప్పకుండా కౌశిక్ రెడ్డి గారిని విడుదల చేసుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ నిద్రపోదు. కౌశిక్ రెడ్డి గారికి అండదండగా ఉంటుంది. టెర్రరిస్టులు తీసుకుపోయినట్టు ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎమ్మెల్యేను అర్ధరాత్రి తీసుకుపోవాల్సిన అవసరం ఏంది? నువ్వు కోర్టుకే తీసుకుపోవచ్చు కదా. నాంపల్లిలో ఉదయం పది నుంచి నీకు సాయంత్రం ఐదు దాకా కోర్టు ఫంక్షనింగ్ ఉంది కదా, కోర్టుకు తీసుకుపోకుండా ఎందుకు పోలీస్ స్టేషన్ లో పెట్టుకున్నావు? అంటే నీకు ఏ సెక్షన్లు పెట్టాలో ఇంకా revanth reddy చెప్పలేదా? గాంధీ భవన్ కి మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇంకా రాలేదా? ఈ రాత్రి కూడా దొంగ సెక్షన్లు ఇంటిని మార్చడానికి కుట్రలు చేస్తున్నారా? ఏంది ఎఫ్ఐఆర్లు మారుస్తారా మీరు? ఇది ఎక్కడి న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. పన్నెండు గంటల టైం సరిపోదా? మీరు వారిని మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి పన్నెండు గంటల సమయం మీకు సరిపోవడం లేదా అని అడుగుతా ఉన్నా. అంటే మొత్తంగా ఈ prajapalana అంతా కూడా రాక్షస పాలన, పోలీస్ పాలన, పీడిత పాలనగా మీ పాలన కొనసాగుతా ఉంది. ఇప్పటికైనా బేషరతుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందలాది వేలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తల్ని అనేక పోలీస్ స్టేషన్లలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు ఇంకా కూడా పెట్టుకున్నారు. మహిళల్ని కూడా పెట్టుకున్నారు. మహిళా ప్రజాప్రతినిధుల్ని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. బేషరతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏమన్నా ప్రైవేట్ ప్రాపర్టీయా? పోలీస్ స్టేషన్ కు ప్రజలు ఎవరైనా వెళ్ళొచ్చు, అది పబ్లిక్ ప్రాపర్టీ. పోలీస్ స్టేషన్ కు అపాయింట్మెంట్ తో కంప్లైంట్ చేయడానికి కౌశిక్ రెడ్డి పోతే ట్రెస్ పాసింగ్ కేసు కౌశిక్ రెడ్డి గారి మీద పెట్టారు. అది పోలీస్ స్టేషన్ లో ట్రెస్ పాసింగ్ ఉంటుందా? Is it a private property? I'm asking the police.
BRS ప్రజాప్రతినిధులు, నాయకులను హైదరాబాద్లో పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ నాయకులు నిరసనకు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ మార్గులో ఉన్న నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేస్తామని ప్రకటించింది. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తమ నిరసన తెలుపుతామని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ నిరసన పిలుపు నేపథ్యంలో ఎమ్మెల్యేలు, నేతలను పోలీసులు ముందస్తుగా గృహ నిర్బంధం చేస్తున్నారు. మాజీ మంత్రి harishrao, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు సహా నేతల ఇండ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
Telangana రాష్ట్రంలో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడుస్తా ఉన్న మనం చూస్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు తుంగలో తొక్కి ఏడవ గ్యారంటీ అక్రమ అరెస్టులు, నిర్బంధాలు ఈ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది మనం చూస్తా ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా kcr గారి నాయకత్వంలో వారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో అందరం కూడా అక్కడికి వెళ్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు, మీరు ఇది prajapalana, ఈ పాలనలో అరెస్టులున్నాయి అని చెప్పారు. మరి ఈరోజు జరుగుతుంది ఏంది? పై అధికారులు మాకేదో చెప్పిండ్రు, పై నాయకులు చెప్పిండ్రు, revanth reddy గారు ఇంటి నుంచి డైరెక్షన్ వస్తా ఉంది, శివధర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఇంటెలిజెన్స్ ఐజీ గారు, మేము ఏదైనా చేస్తాం అనుకుంటే మాత్రం భవిష్యత్తులో మీకు ప్రమాదం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో చూస్తా ఉన్నాం మనం ఏ రకంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పనిచేస్తే ఈ రోజు ఏ రకమైన పనిష్మెంట్ జరుగుతూ ఉందో చూస్తా ఉన్నాం. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పై అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూడా. నిన్న చూసినాం మేము, కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో అందరినీ కూడా అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి hyderabad సిపి గారు సివి ఆనంద్ గారు సెక్రటరియట్ లో ఉండి రోజంతా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎఫ్ఐఆర్లు తయారైతుంది పోలీస్ స్టేషన్లో కావాలి, న్యాయం చట్టం పోలీస్ స్టేషన్లో ఉండాలి, కానీ గాంధీ భవన్లో ఎఫ్ఐఆర్ తయారవుతా ఉన్నాయి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. రెండు షూరిటీలతో పాటు ఐదు వేల జరిమానాతో కౌశిక్ రెడ్డికి న్యాయమూర్తి బెయిల్ ఇచ్చారు. బంజారాహిల్స్ పిఎస్లో తమ విధులకు ఆటంకం కలిగించారంటూ సీఐ రాఘవేంద్ర ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డితో పాటు ఆయన ఇరవై మంది అనుచరులపై కేసు నమోదైంది.
దీంతో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికెళ్లిన పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన్ను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం రాత్రి జడ్జి ముందు హాజరుపరిచారు. విచారణ అనంతరం పాడి కౌశిక్ రెడ్డికి న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతల అరెస్టులను ఖండిస్తూ ఆ పార్టీ నిరసనలకు పిలుపునిచ్చింది. ఎన్టీఆర్ మార్గులోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపేందుకు నేతలు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. మాజీ మంత్రి harishrao, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతల నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. కొంపల్లిలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్, కూకట్పల్లిలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును గృహ నిర్బంధం చేశారు.
ఏదైతే వర్ధంతి ఉన్నాయో అందరూ పాలు పంచుకుంటా ఉన్నాం. ఎందుకంటే మానేయుడు మన రాజ్యాంగం రాసినటువంటి గొప్ప నాయకుడు ఆ వర్ధంతి కార్యక్రమానికి వెళ్దామని అనుకుంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ అంటా ఉన్నారు. ఎందుకు చెప్తూ ఎందుకు అరెస్ట్ చేస్తుంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏదన్నా అరెస్ట్ చేసేటప్పుడు ఏదైనా చెప్పాలి. అసలు నాకు తెలియదు, తెల్లాట్లో కూడా బయటకు వచ్చేసి అరెస్ట్ చేస్తున్నాము, భట్టి విక్రమార్క గారు మీ కూకట్పల్లికి వస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తున్నాం అంటే ప్రోటోకాల్ ప్రకారం భట్టి విక్రమార్క వస్తే నేను కూడా వస్తాను కదా, నేను కూడా వచ్చి ఆయన వెంబడి ఉండి ఆ ఉత్సవాలు పాల్గొని మహనీయుని వర్ధంతి సందర్భంగా నేను పాల్గొంటున్నాను. కూకట్పల్లికి జయంతికి వచ్చినప్పుడు నన్ను కూడా ఒక శాసనసభ్యునిగా కూకట్పల్లి పరంగా నన్ను పిలవాల్సిన అవసరం ఉంది. మరి ఇలా ఆర్థిక మంత్రి వస్తున్నప్పుడు ఒక శాసనసభను ఫోన్ చేసి రమ్మని చెప్పడం ధర్మం. ప్రతిపక్ష నాయకులు పిలవద్దు అని చెప్పి లేదు కదా, పిలవాలి కదా, పిలిస్తే మేము కూడా వస్తాం కదా. మొన్న కూడా మనకున్నటువంటి ఇన్ఛార్జి sridhar babu వచ్చాడు, చెప్పలేడు. ఇవాళ మరి నా ప్రోగ్రాం బయటకు వస్తే ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పినా తెలియదు sridhar babu అక్కడ భట్టి విక్రమార్క గారు వస్తున్నారని. భట్టి విక్రమార్క వస్తే కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి welcome చెప్తాం, మీ మంత్రులు వచ్చినా welcome చెప్తాం, ముఖ్యమంత్రి వచ్చినా welcome చెప్తాం తప్ప మీకు వచ్చినటువంటి అడ్డంకి ఎప్పుడు వేయం. మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు మా పబ్లిక్ కానీ మా కార్యకర్తలు కానీ మేము ఎప్పుడు తప్పు చేయం. ఏమన్నా నిరసన కార్యక్రమాలు ఉంటే పార్టీ సిద్ధాంతం పరంగా పార్టీ పిలిపిస్తే తప్ప, మా పార్టీ పిలిపించలేదు, ఈరోజు హౌస్ అరెస్ట్ అంటున్నారు, మాకు తెలియదు తెలియదు. ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను గవర్నమెంట్ కూడా చెప్తా ఉన్నాను, మీరు ఈ రకంగా హౌస్ అరెస్ట్ చేయడం వల్ల మీకే నష్టం తప్ప అంతకన్నా నష్టం ఉండదు. మీరు ఇంటెలిజెంట్ ఉన్న పోలీసు వాళ్ళు మీకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వానికి కూడా ఆ రకంగా తప్పుడు ప్రచారం అందించారు, మళ్ళీ మీకు కూడా అందిస్తున్నారు. జాగ్రత్త పడండి. ఎందుకంటే మంచి జరగాలని కోరుకోవాలి. మంత్రి వస్తున్నారు, మా కాన్షియస్కి వస్తున్నా మేము ఆనందపడి ముంగడుకోయి కొన్ని డెవలప్మెంట్ అని అడుగుతాం. అసలు ఇచ్చి ఆయన ఆయన ఇంట్లో చేసి అలా పోయి బయట పోయి మన కార్యక్రమం చేయడం అనేది ఆర్థిక మంత్రి గారికి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ముందస్తు అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని Baghamberpet division corporator B Padma Venkatareddy అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టు నిరసిస్తూ బీఆర్ఎస్ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద చేపట్టనున్న నిరసన కార్యక్రమానికి వెళ్లకుండా పోలీసులు నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేసిందని ఆరోపించారు.
ఈరోజు చూసినట్టయితే నిన్న కౌశిక్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. గత పదేళ్ళ చేసిన ప్రభుత్వం, గత kcr గారి ప్రభుత్వం చేసిన పాలన ఎలా ఉందో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి సంవత్సరం అయింది. ఇంతవరకు కూడా ఏ పథకాలు, ఆరు పథకాలు అన్నారు, ఇంతవరకు కూడా ఏ పథకాలు కూడా అమలు కా కాలేదు. కాబట్టి కౌశిక్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా ఎవరైతే వెళ్లారో harishrao కానివ్వండి, సునీతారెడ్డి కానివ్వండి, ఎవరు వెళ్తే వాళ్ళని అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దారుణంగా అరెస్ట్ చేయడం కాకుండా అదే విధంగా ఎక్కడైతే కార్పొరేటర్స్, ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. బయట పోకుండా ఈరోజు ప్రతి ఒక్క కార్పొరేటర్ కానీ, ప్రజానిధులు కానీ, ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరిని కూడా ఇంటి దగ్గర అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధమైనగా చే గెలిచి వన్ ఇయర్ అయింది, ఎన్ని పథకాలు అమలు చేశారో కదా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. revanth reddy గారు, మీరు గెలిచి ఎన్నో అన్నారు, ఇంటింటికి తులం బంగారం అన్నారు, ఇంటింటికి ఒక్కటే మీరు చేసింది ఒకటంటే ఫ్రీ బస్ ఒకటే ఇవ్వడం జరిగింది తప్ప ఇంతవరకు పబ్లిక్ ఏ రేషన్ కార్డు ఇవ్వని కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇంతవరకు ఎక్కడికి ఏ ప్రభుత్వం ఏ ఏ ప్రజలకు ఒక్క ఏ డివిజన్లు కానివ్వండి, ఏ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, తెలంగాణలో ఎవరికి కూడా ఏ ఏ పెన్షన్ ఏవి కూడా అమలు కాలేదు. ఈ విధంగా అక్రమంగా అరెస్ట్ చేయడం అది మీకు ఏ విధమైన అక్రమ అరెస్టుకు మేమందరం ఖండిస్తున్నాము. అదే విధంగా ఈరోజు harishrao అంబేద్కర్ వర్ధంతి. ఈరోజు మేము ఎక్కడ అంబేద్కర్ వర్ధంతి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తాం వెళ్దామని అనుకునే లోపట ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి ktr కూడా తెలంగాణ భవనం రావడం జరుగుతుంది, అక్కడ కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు పోయి వర్ధంతి మేము అక్కడ నివాళులు అర్పించాలనుకున్నామో వెళ్లకుండా ఈ రోజు వాళ్ళు ఎక్కడైతే ట్యాంక్ బండ్ లో విజయోత్సవం చేసుకుంటున్నారో దానికి కూడా మేము వాళ్ళను త్రీ అక్కడ పోయి త్రీ అక్కడికి వెళ్తామని చెప్పే విధంగా వాళ్ళని విజయోత్సవం చేసుకొని ఇవ్వమనే విధంగా మమ్మల్ని ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అక్రమ అరెస్టులు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీరుకు నిరసనగా hyderabad లోని ట్యాంక్ బండ్పై బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన నిరసన కార్యక్రమానికి వెళ్లకుండా బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఈ సందర్భంగా పటాన్ చెరువు బీఆర్ఎస్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ను స్థానిక పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు.
రాష్ట్రంలో అవినీతి, అక్రమ, దుర్మార్గపు పాలన నడుస్తుందని అన్నారు. ప్రభుత్వ అసమర్థతను, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మా బీఆర్ఎస్ నేతలను అక్రమ అరెస్టుల పేరిట గొంతు నొక్కాలని చూస్తుందన్నారు. ఎన్ని అరెస్టులు చేసినా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదన్నారు. దుర్మార్గపు ప్రభుత్వం గద్దె దిగే వరకు ప్రజల పక్షాన పోరాడతామని కార్పొరేటర్ అన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై Telangana, జై Telangana, జై Telangana.
కాంగ్రెస్ బీఆర్ఎస్లు డ్రామా కంపెనీలు అని మల్కాజ్గిరి ఎంపీ etalarajender విమర్శించారు. Telangana లో ఆ రెండు పార్టీలను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల్లో తాము ఇంకాస్త సర్దుకొని ఉండి ఉంటే బీజేపీకి మరో నాలుగు సీట్లు వచ్చేవని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాము ప్రధాని మోదీ వద్దకు వెళ్లి రాష్ట్రానికి ప్రాజెక్టులు ఎలా తీసుకురావాలి, ఎలా బాగు చేసుకోవాలి ప్రయత్నిస్తుంటే సీఎం revanth reddy మాట్లాడుతున్న తీరు ఏంటని ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు ఆయన అజ్ఞానానికి, అవివేకానికి నిదర్శనమని విమర్శించారు.
కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఐదేళ్ళు ఒక ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్రము రాష్ట్రం ఇలా పరిధులు ఏంటి, వచ్చే డబ్బులు ఏంటి, ఇవన్నీ సంపూర్ణమైన అవగాహన లేను నేను. సంపూర్ణమైన అవగాహన లేదు. చెప్తే ఒక గంట అవుతుంది. అవగాహన లేని మాటలు, ఉత్తమ మాటలు అవన్నీ. నీకు నీకు ఏమి లేనిది నువ్వు ఏమి లేనిది నువ్వు ఏమంటున్నావు? నీకు ఎంత అహంకారం అంటే, నువ్వు ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉంది, నార్త్కి ఆల్రెడీ శాంక్షన్ చేసిన, సౌత్కు రావాలి, సౌత్కు నేనే కట్టుకుంటా, నీకు ఏముందని చెప్పి కట్టుకుంటావు, నీకు ఏముందని చెప్తే చెప్పండి. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపంగినట్టుగా నీ మాటలు నీ బాబు గుర్తుపెట్టుకో. ఇదంతా వాటి తెలిసిపోతుంది రేపు. నీకేం లేదు. ఇప్పుడు ఇప్పుడు మా రంగాన మా మా బొక్కన నరసింహారెడ్డి అన్న జిల్లాల ఇంకొక రోడ్ వేస్తున్నారు, రోడ్ వేస్తున్నారు, అది పెద్ద ఇష్యూ. బొంగల నుంచి వెళ్ళి మీర్ఖాన్పేట తొమ్మిది గ్రామాలు ఆల్రెడీ నాగార్జున సాగర్ రోడ్ ఉన్నది రెండు వందల ఫీట్ల పైన. నీకు శ్రీశైలం రోడ్ ఉంది రెండు వందల ఫీట్ల పైన. ఈ రెండింటి కలిపే రోడ్డు కూడా ఉంది రెండు వందల ఫీట్ల పైన. ఇలా అంటే రాజు లెక్క మళ్ళీ మూడు వందల ముప్పై ఫీట్లతో వేస్తున్నాడు. దాని సంగతి ఏం తెలుస్తుంది. ఇప్పటికే లగిచర్ల దెబ్బ తగిలింది, మూసీలో ఏం జరిగిందో చూసినావు, హైడ్రాలో ఏ ఏ ఏమైందో నువ్వు చూసినావు, ఇలా ఇది కూడా చూస్తూ ఉన్నావు. నీ నైజమేందో అర్థమైతే నీకు ప్రజలు కనబడతలేరు, రాష్ట్ర అభివృద్ధి కనబడతలేదు, డబ్బులు కనబడుతున్నాయి. ఎట్లా డబ్బులు సంపాదించాలి, డబ్బు సంచులతో కేంద్రాన్ని ఎట్లా మీ నీ కేంద్ర పార్టీ ఎట్లా మెప్పించాలి, ఇదే నీ ఎజెండా.
మూసి ప్రజల పట్ల పోరాడే బాధ్యత మాకుంది అని మీరు చెప్తున్నారు. ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు. మీరు మూసి ప్రజల పట్ల అదే బాధ్యతతోటి కేంద్రం నుంచి పిఎం ఆవాస్ యోజన కింద ఇల్లు తీసుకురండి, ప్రభుత్వానికి సహకరించండి, ప్రక్షాళనకు సహకరించండి అనేది ముఖ్యమంత్రి చెప్తున్నారు.
ఇట్లా కాదు, నేను నేను ఒక మాట చెప్తాను.
ఇంకోటన్నా ఇంకోటన్నా అన్న అన్న ప్రజా సమస్యల మీద
మీరు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళకి అర్థమైపోయింది.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy mayor కు ఎక్కువ, ముఖ్యమంత్రికి తక్కువ అంటూ సరూర్ నగర్ డివిజన్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి అంజన్ అన్నారు. సరూర్ నగర్ గ్రౌండ్లో జరగబోయే బీజేపీ బహిరంగ సభకి ఏర్పాట్లను పరిశీలించిన ఆమె మీడియాతో మాట్లాడారు.
mayor కి ఎక్కువ, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా తక్కువగా ఉన్న revanth reddy గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పెద్ద నాయకులందరూ కూడా మన Telangana లో ఉన్న ప్రతి ఒక్క గుడి సాక్షిగా ఆరు గ్యారంటీలు వగేరా వగేరా హామీలను ఇచ్చి వంద రోజులలో పూర్తి చేస్తాము అని చెప్పి ప్రమాణం చేశారు. కానీ సంవత్సర కాలంలో ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది అని అంటే హైడ్రా పేరు మీద హైడ్రామా, మూసి ప్రక్షాళన పేరు మీద ఢిల్లీకి మూటలు, కమిషన్లు, కాంట్రాక్టులు. మళ్ళా ప్రజలకు ఏం చేశారు అని అంటే మన తెలంగాణ ప్రజలకు ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు చేశారు. ఇదే వాళ్ళ చేసిన మోసాలను ఎండగట్టడానికి, వాళ్ళ సంవత్సర కాల వైఫల్యాన వైఫల్యాల్ని ఎండగట్టడానికి బీజేపీ పార్టీ రేపు సాయంకాలము బహిరంగ సభ సాక్షిగా సరూర్ నగర్ స్టేడియంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఒక బహిరంగ సభ సాక్షిగా ప్రజలతో పాటుగా ప్రజల న్యాయం కోసం, తెలంగాణ సంక్షేమం కోసం ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది. మేము ప్రజాపక్షాన చేసే ఈ ఉద్యమంలో పోరుబాటలో ప్రతి ఒక్క బీజేపీ శ్రేయోభిలాషులు, తెలంగాణ సంక్షేమం కోరుకునే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మన్ అందరూ కూడా కలిసి ముందుకు రావాలి. మా ఈ ఉద్యమంలో మీ చేయూతను అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
తాడ్బాండ్ హనుమాన్ దేవాలయంలో గత పదిహేను రోజుల నుండి ప్రతి శనివారం రాత్రి పది గంటలకు గుడి మూసివేయడంపై స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన చేసిన విషయం తెలిసిందే. ప్రతి శనివారం జరిగే కార్యక్రమాలు యథావిధిగా జరుగుతాయని endowment regional joint commissioner Ramakrishna స్పష్టం చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని, కొంతమంది వ్యక్తులు చేస్తున్న ప్రచారాన్ని భక్తులు నమ్మకూడదని ఆయన తెలిపారు.
లాస్ట్ శనివారం నాడు సాయంత్రం రాత్రి పది గంటలకు నేనే వచ్చి భజనలో కూడా పాల్గొన్నాను. యథాస్థితిలో శనివారం నాడు ఈ Tadbund Anjaneya Swamy temple one o'clock వరకు కంటిన్యూ అవుతుంది. వారు తాత్కాలికంగా పుష్పగిరి స్వామివారు చెప్పిన మాటకి వారు స్వామివారు యావత్ తెలంగాణ దేశంలో కూడా పీఠాధిపతులని ఏం కూడా వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తే అందరూ హిందూ ధర్మం పాటించే వాళ్ళందరూ, ధర్మాన్ని నమ్మే వాళ్ళందరూ గురువులుగా భావిస్తాం కాబట్టి వారి మాటని తీసుకొని వారి ఆలోచనని ప్రజల మధ్యలో పెడితే ప్రజలు అది కాదు ఎలా కంటిన్యూ అయింది అలానే అని చెప్తే నా దృష్టికి కూడా వస్తే రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారులైన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వన్ ఓ క్లాకే కావాలన్నారు. కానీ ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల క్రితం నుంచి కొంచెం ఏంటంటే నాకు కూడా ఫోన్స్ వచ్చినాయి, బయటి వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే అరే ఇది మన నైన్ ఓ క్లాకే బంద్ చేస్తురంట కదా, నైన్ థర్టీకే బంద్ చేస్తురంట, వాళ్ళు ఈఓ గారు చేస్తున్నారు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ బంద్ చేస్తుందని చెప్పడం జరిగింది. ఆ కన్ఫ్యూషన్ దూరం చేయడానికే ఈరోజు ప్రెస్ మీట్. ఎలాంటి బంద్ ఉండదు. శనివారం నాడు గత ఎన్నో సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే ఈ తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ రాత్రి ఒంటి గంట వరకు ఎలా ఉండేనో ఇప్పటి నుంచి కూడా అదే మాదిరిగా ఉంటుంది. ఎవరికి ఎలాంటి కన్ఫ్యూషన్ కాదు.
ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతుంది. ఈ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ని ఏదో టెన్ ఓ క్లాక్కి నైట్ క్లోజ్ చేస్తామని, తర్వాత ఇక్కడ భజనలు ఇట్లాంటి టెన్ తర్వాత జరగవని ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతుంది. లాస్ట్ వీక్ కూడా, లాస్ట్ సాటర్డే కూడా కొంతమంది మన సిటీ నుంచి చాలా చోట్ల నుంచి రావటం జరిగింది. ఇక్కడికి టెంపుల్ దగ్గరికి వచ్చి ఇది క్లోజ్ చేస్తారు అది అని చెప్పి కొంతసేపు వాళ్ళు డిస్కషన్ చేయటం జరిగింది. నేను కూడా అటెండ్ అయిన ఆ రోజు, నేను మా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఈఓ గారు అందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఏదో టెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి నుంచి క్లోజ్ చేస్తారని వాళ్ళు చేయటం జరిగింది. అదే రోజు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది క్లియర్ కూడా, అట్లాంటిది ఏం లేదు, సరే ఏదో ఒక డిస్కషన్ వచ్చింది, అయితే ఇప్పుడైతే అట్లాంటిది ఏం లేదని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఈ మీటింగు ఈ యొక్క మీటింగ్ సందర్భంలో కూడా స్పష్టంగా మన జాయింట్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఆనవాయితీ ఏదైతే ప్రాక్టీస్ ఉందో యథావిధంగా వన్ ఓ క్లాక్ వరకు సాటర్డే టెంపుల్ తెరిచే ఉంటుంది.
రాజ్యాంగ ఫలాలు నిమ్న జాతులకు అందినప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్కు నిజమైన నివాళి అని తెలంగాణ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి జె దశరథ్ అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబర్పేట్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దశరథ్ ముఖ్య అతిథిగా హాజరై విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రాజ్యాంగానే మారుస్తామన్న వాళ్ళంతా ఇంట్లో పండుకున్న పరిస్థితి అయిపోయింది. కాబట్టి రాజ్యాంగాన్ని అందరు గౌరవించాలి. ఎందుకంటే రాజ్యాంగం లేనిది బడుగు బలైన వర్గాలకు పదవులు కానీ రిజర్వేషన్ కానీ ఏదైనా కూడా ఉద్యోగ పరంగా రాజకీయ పరంగా వచ్చిన ఘనత మన అంబేద్కర్ గారి వల్లనే వచ్చిందని అది అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోటి, ఓటు హక్కును వినియోగించుకునేది కూడా అంబేద్కర్ దాని మన ప్రియాంబుల్లో పొందుపరిచారు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో పొందుపరిచారు. ఓటు హక్కు అనేది ఎంత విలువైనదో అంబేద్కర్ ఎంత బాగా చెప్పాడో అది అందరూ కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం అందరము దళితులమని అంటున్నారు. దళితులకే నాయకుడు కాదైనా అన్ని వర్గాల నిన్న వర్గాలు అన్ని వర్గాల నాయకులకు కూడా ఈరోజు రాజకీయ రాజకీయ భిక్ష పెట్టింది మన అంబేద్కర్ గారు అని చెప్పి సభాముఖంగా నేను అందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దీపక్ కుమార్ గారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కిరణ్ గారు, భానుప్రకాష్ గారు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిగతా మిత్రులందరికీ నేను ఈ యొక్క వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారు చేసినటువంటి గొప్ప పనులు ముఖ్యంగా ఒక వర్గానికి కాకుండా దళితులందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఒక అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలను చూసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ యొక్క బాటలో నడవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలు, విశేష కృషి నిమ్న జాతుల కోసం. ఈ రోజు కొన్ని పార్టీలు మరి అణగారిన వర్గాలలో అణగదొక్కే విధంగా ఈ రోజు పార్టీలు వ్యవహరిస్తా ఉన్నాయి. రాజ్యాంగాన్ని మార్చాలని కొంతమంది కుట్ర పన్నుతా ఉన్నారు. ఈ రోజు మనం చూసాం, మరి ఈ రోజు కొంతమంది రాజకీయ కుట్రాల వల్ల ఈ రోజు దళితులను విచ్ఛిన్నం చేసి రాజకీయ పబ్బం గడుపుతున్నారు. ఈ రోజు మరి డివైడ్ అండ్ రూల్ పాలసీ ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి దళితులందరూ ఏకమైతే రాజ్యాధికారం మరి దళితులకు వస్తుందని చెప్పేసి అంబేద్కర్ ఆశించినటువంటి ఏ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను తుంగలో తొక్కుతూ మరి ఈ రోజు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. మరి ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఒక మతానికి కాదు, ఏదో ఒక కులానికి కాదు, ఏ ఒక వర్గానికి కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు సంబంధించిన వారు. మరి దీన్ని జీర్ణించుకోలేక కొంతమంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఒకే వర్గానికి, ఒకే కులానికి పరిమితం చేయడం జరుగుతుంది. ఈ రోజు మనువాద వ్యవస్థ భారతదేశంలో మరి ఈ యొక్క నిమ్న జాతుల పైన ఏదైతే కుల వివక్ష ఉందో ఆ వివక్షను రూపుమాపాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తుంటే మరి మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో మా మీదనే పెత్తనం చలాయిస్తూ దాడులు, దౌర్జన్యాలు, మనీ మాఫియా, మీడియా ద్వారా మరి ఈ రోజు మా మీద అనేక రకాలైనటువంటి హింసలు చేస్తున్నారు.
గ్రేటర్ hyderabad లో మరో ఫంక్షన్ హాల్ను కూల్చివేసింది హైడ్రా. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాప్రాల్ నాగిరెడ్డికుంట చెరువు దగ్గర డిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ను కూల్చేశారు హైడ్రా అధికారులు. ప్రభుత్వ స్థలంలో నాలాపై అక్రమంగా ఫంక్షన్ హాల్ నిర్మించినట్లు గుర్తించిన హైడ్రా అధికారులు జేసీబీ సహాయంతో ఫంక్షన్ హాల్ ప్రహారీ గోడతో పాటు ఫంక్షన్ హాల్ను నేలమట్టం చేస్తున్నారు. సర్వే నెంబర్ పద్నాలుగులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని సైతం కబ్జా చేసి నిర్మాణం చేపట్టినట్లు అధికారులు తెలిపారు. సర్వే నెంబర్ పద్నాలుగులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న ప్రైవేటు స్థలంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తుంది. అతి తక్కువ రోజుల్లో నిత్యావసర వస్తువులు వినియోగదారులకు అందిస్తూ పేరు పొందిన లులు మాల్ చేపల మాంసం ఉత్పత్తులను కూడా తక్కువ ధరల్లో అందించేందుకు సీ ఫుడ్ ఫస్ట్ను ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని Telangana fishers department additional director Muralikrishna ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. తక్కువ కాలంలో ప్రజాదరణ పొందిన లులు మాల్ ఉత్తమ సేవలు అందించాలని ఆయన తెలిపారు. సీ ఫుడ్స్తో పాటు అన్ని రకాల మాంసం ఉత్పత్తులు మార్కెట్ కంటే తక్కువ ధరలకు అందిస్తున్నామన్నారు.
Very happy to see such a very happy to be here for such a good festival. Because Hyderabad is a cosmopolitan city. So many different cultures, so many like people, so many languages.
Food culture also. People taste and eat different types of food.
Patancheru నియోజకవర్గం రామచంద్రపురంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను హీరోయిన్ శ్రీలీల జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ ప్రాంత ప్రజలకు అందుబాటు ధరలో మంచి క్వాలిటీతో వస్త్రాలు అందివ్వడం చాలా గొప్ప విషయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ సంస్థ యాజమాన్యానికి, డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇవాళ opening the thirty seventh store South India Shopping మాల్లో. అండ్ ఈసారి I think varieties of collections అయినా, ఇప్పుడు వచ్చే పండుగలకైనా వెరీ వెరీ గుడ్. నమస్కారం. South India Shopping Mall thirty seventh store open చేస్తున్నాం. అండ్ మనకున్న మన ట్విన్ స్టేట్స్లో మాక్సిమం నంబర్ ఆఫ్ స్టోర్స్ ఉంది it's South India. So I'm wishing them all the very best yet again. త్వరలో సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా షాపింగ్ మాల్ అయిపోండి. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండుగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ. ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉన్నాయి. And lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది. ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.